తిని తిని పెట్టుకుంది గంగారాజపల్లి.
నల్లరాజుపల్లి పంచాయతీ.
మా వచ్చే నెల గంగవరం మండలం గన్న గన్నాస్పల్లి పంచాయతీ తరపున వచ్చే నెల కూడా మీకు సరుకులని తీసేదానికి మా జనసేన కుటుంబ సభ్యులందరూ మీకు చెప్పినారు. మా మన గంగవరం మండలం చందు గారు, సుబ్బు గారు ఇద్దరు కలిసి మీకు చేస్తారమ్మా. Thanks Subrahmanyam.
So రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో ఆయన్ని చూసే అభిమానంతో మా అక్క వాళ్ళు వెళ్ళి తొక్కిసలాట జరిగి అక్కడ మా అక్కకి కాలు గాయం జరిగింది. తనకి ముందు వెనకాల ఎవరూ లేరు. సో తను చాలా కష్టంలో ఉంది. తన హస్బెండ్ కూడా రీసెంట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు. సో తనకి పెన్షను, ఇంటి ఇంటి గురించి చేసేయాలని అడుగుతున్నాము. వీళ్ళిద్దరు చిన్న పిల్లలు, సో ప్రస్తుతానికి చదువుతున్నారు. మీ సైడ్ నుంచి మాకు ఏదైనా చేయాలని ఆశిస్తున్నాం. మరి రీసెంట్గా ఎలిఫెంట్ క్యాంప్ వచ్చి విజిట్ చేశారు. ఆ విజిట్లో రిటర్న్ వెళ్ళే టైంలో వెనకాల నుంచి తొక్కిసలాటలో తనకి కాలు జరిగి గాయం జరిగింది. తనకి ఎవరు కాపాడేవాళ్ళు.